లోపల క్లియర్ చేసుకోండి. కొత్త స్టాక్ అంతా మళ్ళీ ఎక్కేయాలి, ఓకేనా?
నా కస్టమర్ల కోసం ప్రతిసారి ఫ్యాన్సీ వేరే చూపిస్తున్నావు అన్న, డైలీ వేర్, క్యాజువల్ వేర్ చూపించట్లేదు. అసలు ఉన్నాయా లేవా?
డైలీ వేరు, క్యాజువల్ వేరు లేవా? ఎంత మాట, ఎంత మాట! ఇది నీకు వచ్చిన డౌటా, లేకపోతే మన కస్టమర్లకి అందరికీ వచ్చిన డౌటా? డైలీ వేర్ లేవని అసలు ఎవరు చెప్పారు? ఓన్లీ ఫెస్టివల్ అంటే అంత పార్టీ వేరే నడుస్తుంది కాబట్టి పార్టీ వేర్ స్టాక్ ఎక్కువ తీసుకొస్తాం. అట్లాగని చెప్పి డైలీ వేర్ స్టాక్ లేదు అని కాదు అర్థం. అసలు ఎంత మాట అనేసావు ఒక పక్కన. చా, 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 చా. చూడండి, డైలీ వేర్లో కావాలి అంటే డైలీ వేర్లో కూడా ఈ ఫెస్టివల్కి తగ్గట్టుగా నేను తీసుకొచ్చే చూడండి స్టాక్. మిర్రర్ వర్క్ చూసారా? Multi colour mirror work, full sequence work ఎట్లా ఉంటుంది చూడండి. ఫుల్ సీక్వెన్స్, టాప్ అంతా ఫుల్ సీక్వెన్స్. ఎంత అనుకున్నారు మీరు? కింగ్ కాంగ్ సేల్లో ఉన్నారు. ఎంత? జస్ట్ 125. అసలు దీంట్లో ఎన్ని రకాలు ఉన్నాయో తెలుసా? అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయో తెలుసా? ఎన్ని మోడల్స్ ఉన్నాయో తెలుసా? ఎన్ని డిజైన్స్ ఉన్నాయో తెలుసా? ఎన్ని వెరైటీస్ ఉన్నాయో తెలుసా దీంట్లో? ఎంత మాట అన్నావు, తక్కువ రేట్లో లేవా? అరే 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 అరే. ఎప్పుడు అట్లా దయచేసి అట్లా మాట్లాడద్దు. తక్కువ రేట్లో లేవు అని ఎప్పుడు అనొద్దు. తక్కువ రేట్లో 365 డేస్ ఉంటాయి. 365 డేస్ ఉంటాయి మన దగ్గర తక్కువ రేట్లో. కాకపోతే కొంచెం ఫెస్టివల్ వైబ్స్ ఉన్నాయి కాబట్టి దానికి తగ్గట్టుగా ఆ స్టాక్ ఎక్కువ పెడతాం అనమాట. మొత్తం స్పెషల్స్. ఇంకా స్పెషల్ ఏంటంటే మీకోసం అజరక్ ప్రింట్స్ కూడా వచ్చేసినాయి. త్రీ పీస్లో అజరక్ prints, next side cuts, next వచ్చేసరికి చిన్నపిల్లలవి టూ పీస్ సెట్స్, అంటే 8 years, 10 years, 12 years. Next వచ్చేసరికి ఇదిగోండి. ఇంకా ఇవన్నీ కూడా side cuts, office wear, party wears, side cuts ఎన్ని రకాలు ఉన్నాయి అనుకున్నారు? ఇవన్నీ కూడా రేపు స్టాక్ లో ఉండబోతుంది. Surat Bombay discount store, Guntur city market. మాకు ఎక్కడా కూడా బ్రాంచెస్ లేవు, గమనించండి. చాలా ఫేక్ వీడియోస్, ఫేక్ షాప్స్ చాలా వస్తున్నాయి. సో దయచేసి అర్థం చేసుకొని, గమనించుకొని స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market. మా అప్డేట్ మిస్ అవ్వకూడదు అనుకుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.